తమ పెండింగ్ సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం ఆపేది లేదని అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు శనివారం నాటికి 12 రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు వినూత్నంగా చెవిలో పువ్వులు పెట్టి మంత్రుల తీరు మార్చుకోవాలని కోరుతూ నిరసన తెలిపారు. అనంతరం యూనియన్ నాయకురాలు శ్యామలాదేవి మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. కనీసం చర్చలకు పిలవకుండా ఉద్రిక్తంగా పోరాటం చేస్తున్నామన్నారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. సీఎం సీఎం జీతాలు పెంచాలి. అంగన్వాడికి.
ఫుడ్ కమిషనర్ గారు ఎంత చక్కగా చెప్పారంటేనో చాలా జాగ్రత్త చెప్పారండి. మేమైతే నేను 23వ తారీఖున రేపు సీఎం గారిని కలవడానికి వెళ్తున్నాను. ఆయనతో నేను జీతాల పెంపు గురించి పెంచాలి, మీకైతే పెంచాలి, మీరు చాలా నిరుపేదలు, అక్కడున్న ప్రజలు కూడా నిరుపేదలు అన్నట్టు మాట్లాడుకొని వచ్చారు. అంతవరకు కరెక్టే, ఓకే, మేము ఒప్పుకుంటాం. కానీ లాస్ట్లో ఏమన్నారంటే వైఎస్ఆర్ కిట్లు 5 వస్తున్నాయంట. ఆ 5లో కూడా 3 ఇస్తున్నామంట, 2 ఏమో మేము మినహాయిస్తున్నామంట. అవి ఒకసారి వస్తే ఇవ్వడానికి మాకేమండి? ఫర్ ఎగ్జాంపుల్ నా సెంటరే ఉంది, నాకైతే గర్భిణీలు బాలింతలు కలిపేసేసి ఆగస్ట్ నుంచి టేక్ హోమ్ రేషన్ ఇస్తున్నాం, THR ఇస్తున్నాం ఆగస్ట్ నెల నుంచి. ఆ ఫస్ట్ నెలలోనే నాకైతే 50 మంది ఉంటే నాకు వచ్చిన ఎన్ని వచ్చాయి? 43 వచ్చినాయి. అంటే ఇంకా 7 నాకు బ్యాలెన్స్ ఉన్నాయి. నాకు ఆయిల్ అయితేను నాకు 7 రాలేదనమాట. అవి నెక్స్ట్ మంత్ ఏమైందంటే అవి ఆ 7 వచ్చాయి, బ్యాలెన్స్ వచ్చింది. ఆ మిగతా వాళ్ళకి నేను ఎలా ఇవ్వగలనండి? వస్తేనే కదా నేను ఇవ్వగలను. అలాంటి ఇప్పుడు జనాలు ఏమనుకుంటారంటే ఆయనే ఫుడ్ కమిషనర్ గారే పెట్టారు కదా, నిజంగానే వీళ్ళు తింటున్నారేమో అని అపోహ ప్రజల్లోని ఈ రకంగా మమ్మల్ని నైస్గా దొంగల కింద మమ్మల్ని నిరూపించారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఫుడ్ కమిషనర్ గారికి అడుగుతున్నాము. మీరు ఇస్తే మీరు ఇచ్చిన ఫుడ్ అంతని ఎప్పుడైనా సరేనండి మనకి ఆధార్ నెంబర్లు ఇస్తున్నాము, ఫోన్ నెంబర్లు ఇస్తున్నాము, ఫోన్లు చేసుకొని వాళ్ళే కనుక్కుంటున్నారు ఇస్తున్నారా లేదా, అమ్మ మీకు ఏమి ఇస్తున్నారు, ఎలా తీసుకున్నారు, ఎన్నిసార్లు తీసుకుంటున్నారు, 13 గుడ్లు తీసుకున్నారు, 12 వాళ్ళు పేరెంట్స్ చెప్తున్నారండి మేము ఎన్ని తీసుకున్నారు ఏంటనేది. అలాగే దీని ఎలా ఏ రకంగా మమ్మల్ని దొంగల కింద కడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఎవరు దొంగలైతే లేరండి, నిజాయితీగా చేసే వాళ్ళు ఎవరంటే అంగన్వాడీ కార్యకర్తలు మాత్రమే. అది మా గుండె మీద మేము చేసుకుని చెప్పగలమండి. మేము అది ఒకసారి తెలుసుకుంటారని మేము చెప్తున్నామండి. మా అంగన్వాడీ సాక్షి కానీ వరకు ఒత్తిడి ఎక్కువ. ఆయన ఎందుకంటే మరి తిరుగుతున్నారు. మొన్న అన్నారు, నిన్న కాక మొన్న ఏమన్నారంటేను కాన్వెంట్ల వాళ్ళకేమో 5,000 6,000 ఇస్తారు, వాళ్ళు టీచర్లు, వీళ్ళు టీచర్లు అనడం కూడా వేస్ట్. సంవత్సరం క్రితమే మమ్మల్ని గవర్నమెంట్ ఏమని సుప్రీంకోర్టు ఏమని టీచర్లు కానీ మమ్మల్ని డిసైడ్ చేసిన. అలాంటిదే మేము వర్కర్స్ మేము ఒప్పుకుంటున్నాం కదా మమ్మల్ని. అందుకని గౌరవ వేతనము సమాన పనికి సమాన వేతనం పెంచండి అయ్యా అని మేము అడుక్కుంటున్నాము. అలాంటిది మీరు అడిగినా సరే ఈరోజు నిమ్మకు నీరెత్తంటే 12 రోజులైనా అస్సలు పట్టించుకోలేదండి. ఎన్నాళ్ళైనా, నెల కాదు 2 నెలలైనా 3 నెలలైనా సరే, 3 నెలలు టైం అడిగారు కదా పెంచడానికి బొత్స గారు. ఆ 3 నెలలు కూడా మేము ఇక్కడే కూర్చున్నాం, ప్రాబ్లమే లేదు మాకు, ప్రశాంతంగా ఉంది, మాకు రిపోర్ట్లు బాధ లేదు, ఏమీ లేదు. మీరైనా తగ్గాలి, మేమైనా తగ్గాలి, కానీ మీరే తగ్గాలి, మేము తగ్గేదే లేదు. మేము కూడా చెప్తాం, మాకంటూ ఇప్పుడు ఈ రోజు గోల్ బాల్ మా గోల్లో ఉంది. ఒక్కసారి మేము తంతే అప్పుడు ఎక్కడ పడుతుంది ఓటు అనే దాని మీద మేము వేస్తాం. మేము అదొకటి గుర్తుపెట్టుకోమని మా అంగన్వాడీ సాక్షిగా మేము చెప్తున్నామండి. నా పేరు శ్యామలాదేవి అండి.
నిన్న ప్రతాప్ రెడ్డి గారు చాలా సానుకూలంగా మమ్మల్ని బుజ్జగించినట్టు చాలా చక్కగా చాకచక్యంగా మాట్లాడారండి. అమ్మో మాకు జగన్ గారి దగ్గరికి వెళ్ళి చాలా మా కోసం బాగా చెప్తారు అనేసి అనుకునేటప్పటికి మీరు రేషన్ ఇచ్చేటప్పుడు కొంత ఇచ్చి కొంత ఇవ్వలేదు అని అంటున్నారు. అన్ని సరుకులు ఒకసారే రావట్లేదు కదండి. అన్ని సరుకులు ఒకసారే వాళ్ళు 5 ఐటమ్స్ ఇవ్వడానికి కొన్ని ఒకసారి వస్తాయి, కొన్ని ఒకసారి వస్తాయి. అది ప్రభుత్వం తప్పు కానీ మా తప్పు కాదు కదండి. అన్ని అంగన్వాడీ టీచర్ల మీద ఈ నిందలు వేయడం అతను చాలా పొరపాటండి. తర్వాత మాకు కనీసం ఏమీ అడగట్లేదండి. ఈ రోజుకి 12వ రోజు అయింది. మా కష్టం చూసైనా సరే ఆ సీఎం గారు కనికరమే లేదండి. ఆ రోజు అక్క చెల్లెళ్ళు నెత్తిల మీద ముద్దులు పెట్టి బుజ్జగించి మీ వెనక మేము ఉంటాను అనేసి హామీలు ఇచ్చి ఈ రోజు కనీస వేతనం 26,000 ఇవ్వడానికి కూడా అతనికి చేతులు రావట్లేదంటే ఈ అక్క చెల్లెల కోసం అతని ఉద్దేశం ఏంటో మాకు అర్థం అవ్వట్లేదండి. మేము ఆ 26,000 కనీస వేతనం ఇచ్చిన వరకు ఈ సమ్మె విరమించుకోమండి. ఎంతవరకు వెళ్ళాలన్నా అంతవరకు వెళ్తామండి.